Praise lord. నా పేరు ప్రమీల. టూ థౌజండ్ థర్టీన్లో మ్యారేజ్ అయిందండి. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు. పెద్ద బాబు పేరు ఎదిద్య, చిన్న బాబు పేరు అహద్య. బాబుకి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు ఫిట్స్ లాగా వచ్చిందండి. ఫిట్స్ లాగా వస్తే మేము హాస్పిటల్లో చూపించాము. హాస్పిటల్లో చూపిస్తే బాబుకి ఎంఆర్ఐ స్కానింగ్ చేశారు. దాంట్లో బాబుకి బ్రెయిన్లో నరం వీక్గా ఉందని చెప్పారు. అయితే అసలు మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా పరిస్థితి అసలు హాస్పిటల్కి చూపించుకోలేని పరిస్థితి. అయితే తినడానికి కూడా మాకు కష్టమైన పరిస్థితి మాట. అయితే బాబుకి అలా అయితే మేము ఏం చేయాలి అనేసి మాకు ఏం అర్థం కాలేదు అసలు. అయితే నాకు చాలా బాధ అనిపించింది. అసలు ఏంటి ప్రభా, మేమైతే తినడానికి కూడా కష్టంగా ఉంది కదా, మాకు ఎలా అసలు ఏంటి అనేసి నేను బాగా prayer చేసుకున్నాను. అలా తరచూ వస్తూనే ఉంది. వస్తూనే ఉంటే ఇంకా వన్ వీక్ బ్యాక్ బాబుకి నైట్ వన్ ఓ క్లాక్కి అలాగా ఫిట్స్ లాగా వచ్చిందండి. ఫిట్స్ లాగా వస్తే నాకు అసలు చాలా భయం అనిపించింది. అంటే ముందంతా చాలాసేపు నిద్రపోలేదు బాబు. నిద్రపోకపోతే నేను అప్పటికి పడుకో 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 అంటున్నా, అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు. అయితే మేము ఇంకా లైట్ బంద్ చేసి ఇంకా పడుకున్నాడు కదా అనేసి అనుకున్నాను నేను. అనుకున్న తర్వాత నేను కూడా కొంచెం అలా prayer చేసుకున్నా. prayer చేసుకున్న తర్వాత పడుకున్నా. పడుకున్న తర్వాత నైట్ వన్ ఓ క్లాక్ అయింది. వన్ ఓ క్లాక్కి బాబు సడన్గా లేచి కూర్చున్నాడు అనమాట. లేచి కూర్చోగానే అసలు ఏమైంది అనేసి నేను గవ దగ్గర తీసుకున్నా. దగ్గర తీసుకుంటే అసలు అసలు బాబుకి మాట్లాడట్లేదు, ఒకటే సైడు చూస్తూనే ఉన్నాడు. అసలు నాకు ఇంకా చాలా బాధ అనిపించింది. అసలు ఏంటి ఏమైంది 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 అంటున్నా సరే బాబు ఏం మాట్లాడట్లేదు. వెంటనే మా హస్బెండ్ లేపాను. లేపిన తర్వాత ఆయన కూడా బాగా టెన్షన్ అయిందన్నమాట. అసలు ఏంటి ఇలా అయిపోయింది ఏంటి ఇలా అయిపోయింది అనేసి చూస్తే ఇంకా మాట లేదు ఏమీ లేదు. ఇంకా నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తుంటే అసలు తోసేస్తున్నాడు బాబు. prayer చేయనీయట్లేదు. బైబిల్ పెడుతుంటే బైబిల్ తోసేస్తున్నాడు, గట్టిగా పళ్ళు నూరేస్తున్నాడు. అయితే ఏంటి ప్రభా ఏంటి అనేసి నేను దేవుడికి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అయితే మేము హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు కనీసం ఇప్పుడు నాలుగు వందలు ఐదు వందలు అంటే అసలు అది కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాం ప్రభా మేము ఏంటి అనేసి అనుకుంటే, నేను ప్రతిరోజు శుభవార్తలో టెన్ థర్టీకి jesus calls ప్రోగ్రామ్ వస్తుందండి. అయితే నేను అది రోజు అసలు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా రోజు చూస్తాను. దాంట్లో నేను శుభవార్త దాంట్లో చాలా సాక్ష్యాలు చూశాను. సాక్ష్యాలు చూసినప్పుడు వాళ్ళు ఇలా టెలిఫోన్ ద్వారా మేము స్వస్థత పడ్డాము అనేసి చెప్తా ఉంటే నేను వెంటనే ఇమీడియట్గా ఆ నంబర్ నోట్ చేసుకున్నాను అనమాట. నోట్ చేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళందరూ హాస్పిటల్ తీసుకుపోదాం బాబుని హాస్పిటల్కి తీసుకుపోదాం అనేసి అన్నారు. అయితే మా పరిస్థితి ఏంటంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఫీజు కూడా పే చేయలేని పరిస్థితి మాట. ఇంకా వెంటనే జీసస్ కాల్స్కి prayer ఫోన్ చేసాం. ఫోన్ చేసిన తర్వాత ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేశారు. ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత ఇలా బాబుకి ఇలా ఉందండి సిచ్యువేషను, బాబుకి ఫిట్స్లా వచ్చింది, సడన్గా లేచి కూర్చున్నాడండి, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అంటే వెంటనే మేము ప్రార్థన చేస్తామమ్మా కళ్ళు మూసుకోండి అని ప్రార్థన చేశారు. వాళ్ళు బాబు చెవి దగ్గర ఫోన్ పెట్టండి అమ్మా అనేసి అన్నారు. వెంటనే బా బాబు నేను ఎత్తుకునే ఉన్నాను, నా ఒళ్ళోనే ఉన్నాడు. అయితే బాబు చెవి దగ్గర ఫోన్ పెట్టండి అమ్మా అనేసి అంటే బాబు చెవి దగ్గర ఫోన్ పెట్టాను అనమాట. ఫోన్ పెట్టిన తర్వాత ఆహ్, ఆవిడ చాలాసేపు ప్రార్థన చేశారు. బాబుకి ఏదైతే నరాలు వీక్‌గా ఉన్నాయో అవన్నీ మీరు ఇప్పుడే స్వస్థపరచండి యేసయ్యా. ఎందుకంటే ఈ ప్రాబ్లం అంతా చెప్పాను, మాది ఇలా పరిస్థితి అండి బాగాలేదు అని చెప్తే ఫైనాన్షియల్గా చేశారు. చేసిన తర్వాత బాబుకి స్వస్థపడాలి అనేసి చెప్పారన్నమాట. చెప్పిన తర్వాత ఇంకా ఆవిడ చాలాసేపు దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్ వరకు prayer చేశారు. prayer చేసినప్పుడు ఫస్ట్ నేను బాబుకి బైబిల్ పెట్టినప్పుడు తోసేశాడనమాట. తోసేసి నన్ను సీరియస్గా చూస్తున్నాడు, పళ్ళు గట్టి గట్టిగా నూరేస్తున్నాడు. అసలు ఏంటి నాకు ఇంకా చాలా భయం వేసింది. అయితే చెవి దగ్గర ఫోన్ పెట్టినప్పుడు ఆ ప్రార్థన ఆలకిస్తూనే ఉన్నాడనమాట. ఇంకా ఏమీ తోసేయడం కానీ ఏమీ లేదు. ప్రా ఆవిడ ప్రార్థన చేస్తూనే ఉన్నారు. బాబు వెంటనే అంత సీరియస్గా చేశాడు. అసలు చాలా సీరియస్గా నాకైతే ఫుల్ భయం అనిపించింది. అసలు ఏంటి చిన్న బాబు కదా, అసలు ఏమైపోతుంది ఏంటి. చాలామంది ఏమన్నారంటే బాబుకి ఈ సిచ్యువేషన్లో కాలు చేయి కూడా పడిపోతుంది అనేసి అన్నారన్నమాట. అనేసి అంటే అమ్మో ప్రభా, కాలు చేయి పడిపోతే అసలు ఏంటి, ఇప్పుడు మా నాకంటూ ఎవరు లేరు అసలు ఆధారము, తల్లి లేదు తండ్రి లేదు ఎవరు లేరు, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేసి నేను బాగా prayer చేసుకున్నమాట. ఆవిడకి కూడా చెప్పాను ఇలా ఇలా ఉందండి సిచ్యువేషన్ అంటే, వెంటనే ఆవిడ prayer చేశారు. prayer చేస్తానే ఉన్నారు. బాబు అలా వెంటనే నిద్రపోయాడండి. నిద్రపోయిన తర్వాత ఇంక అసలు ఇంకా లేవలేదు. ఇంకా అప్పటి నుంచి బాబుకి ఇప్పటి వరకు అయితే ఏమీ లేదండి, మంచి ఆరోగ్యంగా ఉన్నాడు బాబు. బాబు ఇప్పుడు ప్రార్థన యోధులు, నేను ఫోన్ చేసిన వెంటనే ప్రా అక్కడ ఉన్న prayer టవర్ వాళ్ళు ప్రార్థన యోధులు ప్రార్థన చేశాడు. బాబు ఇప్పుడు పూర్తిగా స్వస్థత పొందాడండి. అలానే prayer చేసిన ప్రార్థన యోధులకి, అలానే paul dhinakaran గారి కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. నేను ఇంతవరకు సాక్ష్యం చెప్పింది ఈ బాబు గురించేనండి. బాబు మా పెద్ద బాబు యదిద్య ఇప్పుడు prayer టవర్కి ఫోన్ చేసిన తర్వాత, prayer చేసిన తర్వాత బాబు చాలా ఆరోగ్యంగా ఉన్నాడండి.
My precious friend, we have a new number now for the twenty-four hours Jesus Calls Telephone Prayer Tower.
నాకు అమూల్యమైన స్నేహితులారా, యేసు పిలుచుచున్నాడు ఇరవై నాలుగు గంటల పాటు ప్రార్థనా సహకారం అందించే ప్రార్థనా గోపురానికి ఇప్పుడు నూతనమైన ఫోన్ నంబర్ ఉన్నది.
The new number is eight five four six nine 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 zero zero zero.
ఎనిమిది ఐదు నాలుగు ఆరు తొమ్మిది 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 సున్నా సున్నా సున్నా.
Hello Jesus calls prayer tower, మీకు దేనికోసం ప్రార్థన చేయాలా?
Straight away you can dial this number.
నేరుగా ఈ ఫోన్ నంబర్కి మీరు సంప్రదించవచ్చును.
It's a mobile number,
ఇది మొబైల్ నంబర్గా ఉంటుంది
so please save it on your telephone.
కనుక దీనిని మీరు టెలిఫోన్లో భద్రం చేసుకోనండి.
This number has been changed because of the new technologies that we are going to provide in our services to all our partners.
మన భాగస్థులందరికీ మేము అందించే సేవల్లో నూతనమైన సాంకేతిక పరిజ్ఞానం కోసమై ఈ నంబర్ను నూతనంగా మార్పు చేయడం జరిగింది.
Of course, twenty-four hours this service will be offered for anyone who calls the Jesus Calls Prayer Tower for any need at any time.
ఏ అవసరమైనా ఏ సమయమైనా ఎవరికైనాను ఇరవై నాలుగు గంటల పాటు యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా సహాయం కొరకు ఈ నంబర్ను సంప్రదించవచ్చును.
Please share this number to all your friends and those in need.
ఈ నంబర్ను మీ స్నేహితులకి, అవసరంలో ఉన్న వారందరికీ కూడా దయచేసి పంపించండి.
Yes, we are going to extend these services to have telephone prayer towers across the nation to pray in thirteen different languages.
దేశవ్యాప్తంగా పదమూడు విభిన్నమైన భాషలలో ప్రజలకు ప్రార్థనా సహకారం అందించడానికి ఈ యొక్క సేవలను ఈ రీతిగా మేము అందించనయ్యున్నాము.
The new number is eight five four six, nine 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 zero zero zero.
ఎనిమిది ఐదు నాలుగు ఆరు తొమ్మిది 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 సున్నా సున్నా సున్నా.
Save this on your telephone.
మీ యొక్క టెలిఫోన్లో దీన్ని భద్రపరచుకోనండి.
Share it with everybody.
అందరితో కూడా ఈ నంబర్ని పంచుకోండి.
And call anytime to receive answers from the Lord Jesus as we pray with you.
మీతో కలిసి మేము ప్రార్థన చేయుచుండగా ఏ సమయమందైనా ప్రభు అయిన యేసు యొక్క జవాబులను మీ ప్రార్థన కొరకై స్వీకరించండి.